మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పాయకరావుపేట కైలాసపట్నం వద్ద ఈరోజు ఒక విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది. ఏదైతే ఉందో బాంబులు తయారు చేసే ఫ్యాక్టరీలో, బాణసంచా తయారు చేసే ఫ్యాక్టరీలో అగ్నికి పేలుడు సంభవించింది. అయితే ఈ పేలుడు సంభవించడంతో సుమారు ఎనిమిది మంది వరకు మృతి చెందినట్లు ప్రాథమిక సమాచారం, మరో ఎనిమిది మంది క్షతగాత్రులుగా ఉన్నట్లు అయితే తాజా సమాచారం. ఇక్కడ ఒక క్షతగాత్రులు ఉన్నారు, గోవింద్ గారు ఉన్నారు. అసలు సంఘటన ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్, మాట్లాడగలుగుతారా? ఏం పేరు ఏం పేరు మీ పేరు?
ఎస్ గోవిందండి, శ్రీధర్ గోవింద.
ఎస్ గోవింద్ గారు. ఓకే, ఏం జరిగిందండి అసలు?
అక్కడ ఉదయాన్నే ఎనిమిది తొమ్మిది గంటల పనికి వెళ్ళాను సార్. పనికి వెళ్ళి నేను ఏరే పని చేస్తున్నాను, కొంతమంది ఏరే పని చేస్తున్నారు. అవి పెద్ద దండ్లు ఉంటాయి కదండి, పైకి వెళ్ళి పువ్వులు ఎగురుతాయి, పుల్లు పువ్వులు ఎగురుతాయి కదా, అవి కోరుతున్నారు.
ఏం జరిగింది కదలకుండా చెప్పండి.
అంటే బాల్ వేసి నాలుగు లూజ్ పేపర్లు వేసి కోరుతారు. ఆ కూరలో ఎక్కడ రాపు అయిందో రాపు మంటలు వేసిపోయింది, అక్కడ ఫైర్ అయిపోయింది మొత్తం. నేను కొద్దిగా కిటికీ చిన్న దారివారం కూర్చున్నాను. ఇలా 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 బయటికి దూకి బయటికి దూకిన ఇలా బయటికి దిగినాను, పడిపోయినాను.
కదలకుండా కదలకుండా చెప్పండి, పర్లేదు పర్లేదు.
పడిపోయి అక్కడ కొంచెంసేపు కొట్టుకొని అలా జాయిగా అలా గెడ్డ ఉంది పక్కన, ఆ గెడ్డలోకి దిగేసాను దుప్పల్లో పడి. ఇంకా అంతలోకి మళ్ళా అంబులెన్స్ గౌలు రాలేదు. మళ్ళీ ఒక కిలోమీటర్ దూరం మళ్ళీ వెళ్తే అంతలోకి మా ఆయన గారు అబ్బాయి వచ్చి హోటల్ కోట హోటల్ హాస్పిటల్కి తీసుకొచ్చి పోయి ట్రీట్మెంట్ చేసినారు. ట్రీట్మెంట్ చేసిన తర్వాత కలెక్టర్ అమ్మగారు వచ్చి ఇప్పుడు కేజీహెచ్కి తీసుకెళ్ళిపోమని చెప్పినారు అర్జెంటుగా.
ఎన్ని గంటలకు జరిగిందండి?
కరెక్ట్గా పావు తక్కువ ఒంటి గంట పన్నెండున్నర టైంలో, ఇంకో పావు గంట ఉంటే భోజనాలు వేసేస్తాం. ఆ బాల్ వేసేసి ఆడు లేసేస్తాడు. ఆ బాల్ లాస్ట్ బాల్ అదే, అది దాంట్లో కూరపోతాడికి ఫైర్ అయిపోయింది.
అంటే తారాజువ్వలా తయారు చేస్తారు
సారా జీవులు తయారు చేస్తాం సార్. సారా జీవులు అంటే మీదకి వెళ్ళి అవుట్లు మీదకి వెళ్ళి వెళ్తాయి కదా, అవుట్లు ఆ అవుట్లు బిగి బిగి బిగింపు చేస్తున్నాం.
అవుట్లు.
ఆ బిగింపు చేసే టైంలో ఫైర్ అయిపోయింది. అది
ఎంత ఎంతమంది ఉంటారు సార్ ఫైర్ అయ్యేటప్పుడు?
ఫైర్ అయ్యేటప్పుడు మొత్తం జనం మొత్తం ముప్పై మంది దగ్గర ఉంటారు, ముప్పై ఇరవై ఐదు దగ్గర ఉంటారు.
పనిచేస్తున్నాను. ఓకే, సరే, డాక్టర్తో మాట్లాడా, మీకేం కాదు తగ్గిపోద్ది అన్నారు, మీరేం టెన్షన్ పడద్దు, సరేనా?
అలాగే సార్.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఏదైతే ఉందో ఆ అవుట్స్ ఏవైతే ఉన్నాయో అవుట్స్ తయారు చేస్తున్నప్పుడు అది మందు కూరుతున్నప్పుడు జస్ట్ ఇలా పుష్ చేస్తున్నప్పుడు కొంత నిప్పురవ్వలు వచ్చేసి ఆ మందు రాపిడయ్యి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు సుమారు కంపెనీలో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఉన్నారు. ఎప్పుడైతే సంఘటనా స్థలం అంటే సుమారు మధ్యాహ్నం ఒంటి గంట రెండు మధ్య ఇంకో అరగంట ఉంటే మేము బయటికి భోజనానికి వచ్చేసేవారము. సో ఈ ఈ సమయంలోనే ఇలా జరిగింది. ఫైర్ జరిగేటప్పుడు సుమారు అందులో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది కూడా ఉన్నారంటున్నారు. ఎవరైతే ప్రత్యక్ష ఎవరైతే ఉన్నారో గోవింద్ గారు, సో ప్రస్తుతం ఆయన పరిస్థితి క్షతగాత్రుగా ఆయన ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మిస్సెస్తో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఎప్పుడైతే సంఘటన జరిగిందో కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ అందరూ కూడా వచ్చి సంఘటన స్థలానికి ఏవైతే ఉన్నాయో సహాయక చర్యలన్నీ కూడా చేపట్టారు. అక్కడి నుంచి ఈ గోవింద్ అనే వ్యక్తిని నర్సీపట్నం ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్ళి కోటవరట్ల అక్కడి నుంచి కలెక్టర్ గారు వచ్చి మెరుగైన వైద్యం అందించేందుకు ఈ విశాఖ కేజీకి కూడా తరలించారంటూ కూడా చెప్తా ఉన్నారు. సో ఒక అరగంట ఒక అరగంట ఉండుంటే మేము భోజనాలు దిగిపోతాం, ఈ లోపే ఇలా జరిగింది అంటూ కూడా ఆయన చెప్తూ బాధపడతా ఉన్నారు. మరోవైపు ఆవిడ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈయన కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది. సో ఇప్పుడు మా కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు, ఇప్పుడు ఆయనకు మెరుగైన వైద్యం ఏ విధంగా అందుతుంది, మేము ఎట్లా మా పోషణ ఎట్లా ఉంటుంది అంటూ కూడా ఆ కో ఎవరైతే ఉన్నారో వారి సతీమణి కూడా బాధపడుతూ ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ ఘటన పట్ల పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఉన్నారో క్షతగాత్రులతో పాటు వారి కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి, వారి కుటుంబానికి కూడా తగు న్యాయం చేయాలని చెప్పి అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.